ఒక వ్యక్తి యొక్క అద్భుత సాక్ష్యం. 5వ తరగతిలో ఉన్నప్పుడు యేసుక్రీస్తును సురక్షకునిగా అంగీకరించాడు. అది ఎక్కడ? భారతదేశంలో కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కాదు, మన తెలంగాణ ప్రాంతంలో కాదు, కొంచెం వాతావరణం చుట్టూత భక్తిగా ఉంటుంది అని అనుకునే ప్రాంతం కాదు. అమెరికా దేశంలో 12 సంవత్సరాల చిన్న బిడ్డ, అమెరికా దేశంలో ఆయన ఒక కెరటం. ఓ రకంగా అమెరికా దేశం 60% ప్రజలు ఒకవైపు ఉంటే, ఈ ఒక్క వ్యక్తి ఇటువైపు నిలవబడి ఎబార్షన్ వాక్యానికి విరుద్ధం, లెస్బియన్స్ వాక్యానికి విరుద్ధం, గే సిస్టమ్ వాక్యానికి విరుద్ధం, పురుషులు పురుషులు, స్త్రీలు ఈ అవాంఛనీయమైన కార్యాలు చేయటం దేవుని వాక్యానికి విరుద్ధం. గళమెత్తాడు. వెళ్ళిన ప్రతి చోటల్లా యేసుక్రీస్తును గురించి.